Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడైతే పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే వేపుకుంటున్నా నేను చట్నీ కోసం. నేను దోశల పిండి అయితే వేసాను కదా, ఇదిగోండి ఇక్కడైతే ఇవన్నీ తీసి ఇక్కడైతే పెట్టాను. అరమార్లో పేపర్లు వేసుకొని అయితే పెట్టుకుంటా. పేపర్లు నూనె అవన్నీ పడి బాగా దుమ్ము దుమ్ముగా ఉన్నాయి, ఇంక అందుకే మారుద్దామని అయితే నేను అవన్నీ తీసాను. లైటింగ్ ఫోకస్ తక్కువగా ఉందన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ అయితే అర్మార్లో సర్దాక మళ్ళీ మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే టమాటా పచ్చిమిరపకాయలు కూడా వేపుకుంటున్నా. రెండు పనులు అయిపోతాయి కదా, దగ్గరే ఉన్నాగా తిప్పొచ్చులే అని అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ అయితే సర్దుతా, సర్దాక మళ్ళీ మీకు చూపిస్తా. ఇదిగోండి సర్దేశాను. ఇక్కడైతే కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట, ఇంకేమైనా పెట్టుకోవచ్చులే అని. ఇలా అయితే సర్దుకున్నా. ఇంక ఇక్కడైతే అయితే ఏగుతున్నాయి. కరివేపాకు అయితే కావాలి, చెట్టు కాడికి వెళ్ళి కోసుకొద్దాం. మిషన్లో బట్టలు కూడా అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడైతే చెట్టు ఉందని చెప్పాను కదా, ఇదిగోండి ఇది కరివేపాకు చెట్టు. లేత ఆకులు అయితే కోసుకుంటా. ఒకసారి చూపించాను కదా. ఇదిగోండి చెట్లు అయితే ఇలా ఉంటాయి ఇంటి ముందు అనమాట ఇది. ఇదిగోండి కోసుకున్నా నేను. ఇప్పుడైతే వెళ్దాం. ఇది మల్లెపూల చెట్టు, ఇదిగోండి కోసుకున్నా. మొన్న మా అమ్మాయి పెట్టుకుంది కదా అయ్యే పూలు అనమాట. నేనైతే కొంచెం అయితే కోసుకు నాలుగు రెమ్మలు అయితే కోసుకొచ్చాను. దగ్గరే కదండి, అవసరమైతే కోసుకోవచ్చు. దీనిలో అయితే వేసేసాను. రెండు రెమ్మలు అయితే కడిగి అయితే వేసేసా, ఎందుకంటే బాగుండిద్ది టమాటా పచ్చళ్ళలోకి. ఇంక ఇక్కడైతే అంట్లయితే ఉన్నాయి మొత్తం. ఇవన్నీ సర్దాను కదా, వాటిలోకి ఇక్కడ డబ్బాలు కూడా వచ్చినాయి. ఇంక ఇదైతే అయిపోయాక ఆరుద్ది కదా, ఈ లోపు అయితే నేను అంట్లు కడిగేస్తాను. మొత్తం అయిపోయింది. ఇంకా ఇది ఇప్పుడైతే టిఫిన్ అయితే వేస్తున్నాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇదిగోండి టమాటా చట్నీ కూడా చేసా. దోశల్లోకి టమాటా చట్నీ చాలా బాగుండిద్ది, ఇంకా అందుకే చేస్తాను అనమాట. ఇంకా రైస్లో కూడా ఉండిద్దిలే అని చేశాను. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చానండి. ఇదే అనమాట మా అమ్మ వాళ్ళ ఇల్లు.
ఇదిగోండి చూపిస్తా, ముందు బయట చూపిస్తా మీకు. ఇదిగోండి ఇది బయట పంపు. ఇదైతే చిన్న బాత్రూము. ఇంక ఇలా ఉండిద్ది చుట్టుపక్కల అయితే. ఇదిగోండి ఇదంతా చేలు, చేలు చుట్టూరు అయితే చేలు. అక్కడ మీకు కనిపిస్తున్నాయా? మీకు జూమ్ చేసి చూపిస్తా. అవి గుర్రాలు, గుర్రాలు అనమాట. అదిగోండి ఇక్కడ గుర్రాలు కూడా గుర్రాలు కూడా ఉంటాయి మా ఊర్లో. పడబోయానండి నేనైతే, రాయి తట్టుకొని జడైతే వేయించుకోవాలి మా అమ్మ చేత. ఇదిగోండి చిన్న ఇల్లు అనమాట. చుట్టూరు చేలే, చేలు మధ్యలో ఇల్లు, పక్కన రోడ్డు ఉంది. ఇదిగోండి ఎండుమిరగలు అవి ఒలుస్తున్నారు. కారం కొట్టించుకుంటాను అన్నాను కదా. ఇంక ఇది పంచ, చిన్న పంచ. ఇదైతే రోడ్డు, రోడ్డు పక్కనే అనమాట ఇల్లు. ఇదిగోండి రోడ్డుకి దీనికి కొంచెం గ్యాపే అనమాట, కొన్ని అడుగులు గ్యాపే. చేసేది ఏముందండి, లేనప్పుడు ఏడాసట్ అయితే ఉండాలి కదా. అద్దెలు అయితే కట్టలేం కదా. స్థలం అయితే వచ్చింది కానీ ఇంక అక్కడైతే ఇల్లు వేసుకోలేదు. ఇదైతే బాత్రూమ్, చిన్న బాత్రూమ్ సింపుల్గా కట్టుకున్నారు. నా జుట్టు అయితే అసలు ఉండట్లేదు అనమాట, ఊడిపోతుంది ముడేసుకున్నా కూడా. అయితే ధనియాలు అయితే ఏపుతుంది మా చేయి గాలిద్ది.
చిన్నది చిన్న ఇల్లు, చిన్న కుటుంబం.
చిన్న ఇల్లు మా అమ్మకి అలవాటేనండి, అందుకే అలా ఏపుతుంది. ఇంక ఇక్కడైతే కోడిగుడ్డు పడిపోయింది. మా అమ్మ మా నాన్నకే కదా కోడిగుడ్డు పొరటైతే చేసుకున్నారు. ఇదిగోండి చిన్ని డేష ఇద్దరికి చిన్న దానిలో అయితే వండుకున్నారు. ధనియాలు అయితే ఏపుతుంది. ఇక్కడైతే రోల్ అయితే కడిగి పెట్టింది. ఇదిగోండి ఇంత చిన్న ఇంట్లోనే ఫ్రిడ్జ్, బీరువా, టీవీ అన్నీ అన్నీ సెట్ చేసుకున్నారనమాట. మా అమ్మ మా నాన్నే కదా. ఇంక మేమందరం ఎటోళ్ళు అటైతే ఉంటాం కదా. ఇంక ఇదైతే బయట. ఇక్కడైతే ధనియాలు అయితే వేపేసుకుంది. ఇదిగోండి చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. ఎండుమిరగాయలు అంటే ముందు పై పై అన్నీ తీసి వేపుతారు, తర్వాత విత్తనాలు వేపుతారు. మా అమ్మమ్మ అంతే, మా అమ్మ అంతే. బయటకు వచ్చేసాను. ఆ ఎండుమిరగాయలు వేపుతుంటే దగ్గు వస్తుందండి నాకు, అందుకే వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ పెద్ద యాప చెట్టు అయితే ఉండిద్ది మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు. అదిగోండి చల్లగా ఉండిద్దండి. అసలు కోట్లు పోసినా కూడా ఇంత చల్లని వాతావరణం దొరకదనమాట, అంత ప్రశాంతంగా ఉండిద్ది ఇక్కడ.
ఊళ్ళోనే కాబట్టి నేనైతే ఎక్కువ రాను, ఇంకెప్పుడన్నా ఇలా అయితే వస్తూ ఉంటా. చల్లటి గాలి వస్తుంది కదా, ఇంకా అందుకే బయట కూర్చుంటా. మంచం అయితే వేసుకొని బయట అయితే కూర్చుంటా. బట్టలు కూడా ఉతికేసుకుంది మా అమ్మ. మా అమ్మ పొద్దున్నే పని చేసేసుకునిద్దండి. రోట్లో అన్నీ అయితే వేసింది, దంచిద్ది అనమాట. ఇప్పుడైతే వచ్చి ఇక్కడైతే యాపకాయలు కదా, అసలు ఈగలు మామూలుగా లేవు. యాప చెట్టు ఉంది కదా, ఇంకా యాపకాయలకి అయితే ఈగలు బాగా వస్తున్నాయి. ఇదిగోండి దంచుతుంది మా అమ్మ అయితే. చెట్టు కింద కూర్చొని దంచుతున్నాం మేము. ఇంట్లో క్లారిటీ లేదు లైట్. ఇదిగోండి కారం అయితే దంచేసింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇదైతే వేడివేడి అన్నంలో వేసుకుని తింటే బాగుండిద్ది. ఇంకా అన్నం అయితే వండుతుంది, ఇంకా అన్నంలో వేసుకొని తింటాం, చూపిస్తాం మీకు అప్పుడు మళ్ళీ. మేమైతే మన ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగోండి కారం అయితే నెయ్యి వేసుకొని తింటున్నాను. బా
సూపర్గా ఉంది.
ఇంకా మా వారైతే వచ్చారు, ఇంకా అందుకే నేను వచ్చేసాను అనమాట. ఇంక ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు సాయంత్రం దాకా ఉండొచ్చులే అని వచ్చేసా. ఇదిగోండి వేడివేడి అన్నం అయితే వండాను. ఇంకా కారం వేసుకొని అయితే తింటున్నాను, నెయ్యి వేసుకుని తింటున్నాను, దానిలో చాలా బాగుండిద్ది. నేనైతే ఈవినింగ్ అయితే ఇక బెండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇంక దానిలోకి అయితే ఆమ్లెట్ అయితే వేసాను మా వారికి అయితే, ఇంకా పిల్లకి మా వారికి అయితే. నేనైతే కోడిగుడ్డు అట్టు తిన్నాను, ఇంక వాళ్ళకైతే వేసాను అనమాట. ఇంక ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. షార్ట్స్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మటుకి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే లాంగ్ వీడియోస్ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. అది బాయ్, గుడ్ నైట్.